కోడి పిల్లల దగ్గరకు వస్తే కరుస్తుంది నాన్న. మీ అత్త నీకు పట్టుకోలేకపోతుందిరా.
ఉండు, పిలుద్దాం మనమే.
దా.
ఇప్పుడు ఆడు.
పిల్లల్ని పట్టుకుంటే కరుస్తాయేమో చిన్ని.
నువ్వు తగిలితే ఎక్కడ ఉంటుంది అది? నీ తప్పటడుగులు ఏమో కానీ నీకు పట్టుకోవాలంటే
పరిగెట్టేస్తాడు. ఎవడైనా పట్టుకుంటే ఇంకా పరుగు. మళ్ళా వదులత్తా, నేను వెళ్తాను. వదులు చిన్నత్త, నేను వెళ్ళిపోతాను.
కావాలి.
దా.
అది పిలు.
దా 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 దా.
నువ్వు దానుకునే నువ్వు వెళ్ళిపోతావు.
అయ్యా.
అబ్బా. నీతో పాటు నేను రాను.
నువ్వు వెళ్తే అది వెళ్ళిపోతుంది నానా, చూడు అది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోవాలి మనం, రాదు. నీకు అక్కడ తీసుకెళ్ళాలా నేను? నీకేం చేయాలా? తీసుకెళ్ళాలా?
వెళ్ళిపోయిందా? రిషి ఏది కోడిపిల్ల ఏది?
పోయింది.
కోరేది? అది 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 అక్కడ చూడు, అక్కడ చూడు, లుక్ there, look there. Go go. దా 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 దా. అయ్యో పప్పు అవుతుంది, దూకేస్తుందా? వద్దొద్దు, నువ్వు వెళ్ళకు పప్పుతో.
వచ్చిన వాళ్ళు తల్లి.
అది దూకేస్తుందిరా కిందకి. ఏమైంది? అవి అక్కడున్నాయి.
అల్లుడు నేను పట్టలేను.
ఎక్కడికి? ఇది చిన్నపిల్ల, చిన్న చిన్నపిల్ల. అమ్మమ్మ చూడు, అడ్జస్ట్ చూసుకోనా. ఇటు వెనక్కిరా, వెనక్కిరా, కోడి తింటుంది నాన్నదా. నువ్వు వెనక్కి వస్తే చూసావా, 1 2 వస్తుంది అక్కడ, బ్యాక్ ఇంకోటి వస్తుంది. నువ్వు ఇక్కడ రా, చిన్ని కొంచెం వెనక్కి తీసుకురా, అప్పుడు వస్తే. దా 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 దా. నువ్వు పరిగెట్టించకు, భయపెట్టకు వాటిని. అయ్యో అయ్యో అయ్యో, వెళ్ళిపోతాయి నాని.
బాయ్. తుడిసి.
అలసిపోయాడమ్మా.
అల్లుడు అల్లుడు, నేను పట్టలేను అల్లుడు.
అత్త పాప నీ వెనకాల చూడు, నువ్వు పడిపోతావని.
అయిపోయింది, తుడిసావు. నాకు పట్టమని ఇచ్చాడు, నేను పెట్టాను.
అదిగో కుక్క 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 రిషు, కుక్క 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 చూడు. కుక్క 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 కుక్క.
అల్లుడు, నేను పట్టాను. బాయ్ బాయ్, నేను అలసిపోయా. Bye bye bye. ఎక్కడికి?
చాలు చాలు చాలు, ఇనఫ్ ఇనఫ్ ఇనఫ్, చాలు చాలు నాన్న.